అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో అలాగే తెలంగాణలో ఉన్న రైతులకు ప్రధాని మోదీ గారు పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి భారీ శుభవార్తనైతే తీసుకొచ్చారు. ఇక కేంద్ర ప్రభుత్వం రైతులకు ఎన్నో పథకాలనైతే అమలు చేస్తుంది. ముఖ్యంగా ఈ అమలు చేస్తున్నటువంటి పథకాల్లో పీఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన అనే పథకం అయితే చాలా ఇంపార్టెంట్. ఈ పథకం కింద రైతులు సంవత్సరానికి ఆరు వేల రూపాయల చొప్పున అయితే తీసుకుంటూ ఉన్నారు. మరి ఈ డబ్బులను ఒకేసారి కాకుండా మూడు విడతల్లో విడతకు రెండు వేల రూపాయల చొప్పున నాలుగు నెలలకు ఒక విడత చొప్పున అయితే రైతుల ఖాతాల్లోకి జమ చేస్తుంది కేంద్ర ప్రభుత్వం. ఈ నేపథ్యంలోనే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మన రెండు తెలుగు రాష్ట్రాల్లోని రైతులకు ఈ యొక్క సాయాన్ని ఎప్పటికప్పుడు కేంద్ర ప్రభుత్వం ప్రధాని మోదీ గారు అందిస్తూ ముందుకైతే వెళ్తూ ఉన్నారు. మరి ఇప్పటి వరకు చూసుకుంటే పంతొమ్మిది విడతల డబ్బులను పూర్తి చేసినటువంటి కేంద్ర ప్రభుత్వం తాజాగా ఇరవై విడతకు సంబంధించి ఎదురు చూస్తున్న రైతులకు గుడ్ న్యూస్ అయితే తీసుకొచ్చింది. ఈ పథకం ద్వారా ప్రతి నాలుగు నెలలకు ఒకసారి డబ్బులు అయితే విడుదలవుతాయి, విడతకు రెండు వేల రూపాయల చొప్పున. మరి ఇప్పటివరకు పంతొమ్మిది విడతలు పూర్తయిపోయింది. మరి పంతొమ్మిది విడత ఎవరికైనా పడకుండా ఉంటే కూడా మీరు కనుక ఇలా చేసుకుంటే మీకు ఈ పంతొమ్మిది విడత డబ్బులు కూడా రావడం అయితే జరుగుతుంది. మరి ఏం చేయాలి ఏంటి అనే విషయాలని కూడా తెలుసుకుందాం. అలాగే పీఎం కిసాన్ ఇరవై విడత డబ్బులు ఎప్పుడు వస్తాయనే విషయాన్ని కూడా ప్రభుత్వం ప్రకటించింది కాబట్టి ఇక్కడ నేను క్లారిటీగా మీకు సమాచారాన్ని తెలియజేస్తాను. అలాగే ఎవరైతే కొత్త రైతులు ఉన్నారో వారు కొత్త రైతులు కానీ గతంలో ఏదైనా సాంకేతిక కారణాల వల్ల కనుక మీకు ఏదైనా ప్రాబ్లమ్స్ వచ్చి ఈ పీఎం కిసాన్ డబ్బులు అందకుండా ఉంటే మీరు ఇలా చేసుకుంటే మీకు కూడా డబ్బులు వచ్చే అవకాశం అయితే ఉంటుంది. మరి రైతులు ఏం చేయాలి ఏంటి అనే విషయాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను వీడియోలోకి అయితే వెళ్ళి పూర్తి సమాచారాన్ని తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు లాస్ట్ వరకు చూసేయండి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు పూర్తి సమాచారం తెలుస్తుంది. అలాగే తప్పకుండా వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా మీరు ఎప్పటికప్పుడు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారానే ఉచితంగా తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారా తెలుసుకోండి. ఇక వివరాల్లోకి వెళ్తే ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా ప్రయోజనం పొందుతున్నటువంటి ప్రతి రైతు కూడా ఇప్పటికే ఈకేవైసీ చేసుకుని ఉండాలి. మరి ఈకేవైసీ కనుక చేసుకోకుండా ఉంటే మీకు యొక్క డబ్బులు వచ్చే అవకాశం అయితే లేదనమాట. మరి ఈకేవైసీ చేసుకున్నారా లేదా అని చెప్పేసి ఒకసారి మీరు చెక్ చేసుకోండి. తప్పనిసరిగా ఇలా చేయాలని చెప్పి ఆదేశాలు అయితే అందించిందనమాట. మరి ఇప్పటికే మనకు ఎవరైతే ఈకేవైసీ చేసుకోలేదో వారి డబ్బులను కూడా ఆపివేసినట్లు కూడా ఇక్కడ మనకు అప్డేట్ అయితే రావడం జరిగింది. మరి పీఎం కిసాన్ సమ్మాన్ నిధి ద్వారా మనం డబ్బులు తీసుకోవాలంటే మనకు చాలా అవకాశాలను అయితే ఇచ్చిందనమాట. దాదాపు ఇప్పటికే మన దేశవ్యాప్తంగా తొమ్మిది కోట్ల ఎనభై లక్షల మంది రైతులకు ప్రయోజనం అయితే చేకూరుతోంది పీఎం కిసాన్ ద్వారా. మరి ఇప్పటికే అవసరమైన పనులన్నీ పూర్తి చేసినటువంటి రైతులకు మాత్రమే ఈ యొక్క పీఎం కిసాన్ డబ్బులు అయితే వస్తూ ఉన్నాయి. మరి రాబోయే విడతకు డబ్బు మధ్యలోనే ఆగిపోతుందన్నమాట మీరు కనుక ఇవి చేసుకోకపోతే. ఇప్పుడు ప్రస్తుతానికి మీకు పీఎం కిసాన్కి సంబంధించి ఇరవై విడత తేదీ గురించి ప్రభుత్వం మనకు కీలక ప్రకటన అయితే చేసింది. ఇక వచ్చే నెలలోనే పీఎం కిసాన్ ఇరవై విడత డబ్బులను వేస్తున్నటువంటి నేపథ్యంలో ప్రతి రైతు కూడా మనకు ఈ యొక్క డబ్బుల కోసం ఎదురు చూస్తూ ఉంటే మరి వాళ్ళందరూ కూడా వెంటనే ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవాలని కూడా ఇక్కడ సూచించడం జరిగింది. అయితే అర్హత లేనటువంటి రైతులకు ప్రభుత్వం వాయిదాల చెల్లింపునైతే నిలిపివేసింది. రైతులకు డీబీటీ ద్వారా డబ్బును అందుకుంటూ ఉన్నారు, అంటే డైరెక్ట్ బెనిఫిట్ ట్రాన్స్ఫర్ ద్వారా. మరి ఇరవై విడత డబ్బులు మీరు పొందాలి, తీసుకోవాలి అనుకుంటే తప్పకుండా ఈకేవైసీ పూర్తి చేసుకోవాలి. ఒకవేళ ఈకేవైసీ కనుక పూర్తి చేసుకోకపోతే మరి రైతులు ఎవరైతే ఉంటారో వాళ్ళందరికీ కూడా మనకు కీలక ప్రకటన అయితే జారీ చేసిందనమాట. మరి పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా ఎవరైతే రైతులు ఉంటారో వారందరూ కూడా తప్పనిసరిగా ఈకేవైసీ చేసుకోవాలని, ఈకేవైసీ చేసుకోవడానికి మీరు మీ ఇంట్లో కూర్చుని మీ ఫోన్లోనే ఈకేవైసీ చేసుకోవచ్చు అనమాట. మరి మీరు ఏం చేయాలంటే పీఎం కిసాన్కి సంబంధించి ఈకేవైసీ ఎలా పూర్తి చేయాలని చూస్తే రైతులు ముందుగా మీ యొక్క ఫోన్లో గూగుల్లో పీఎం కిసాన్ అనే వెబ్సైట్లోకి వెళ్ళండి. అక్కడ వచ్చే ఫస్ట్ లింక్ అనేది క్లిక్ చేస్తే ఆ తర్వాత మనకు ఈకేవైసీ కనిపిస్తుంది. మరి ఆ ఈకేవైసీ పైన క్లిక్ చేస్తే ఆధార్ కార్డుకు లింక్ అయినటువంటి అంటే ఆధార్ కార్డు నెంబర్ అడుగుతుంది. మరి ఆధార్ కార్డు నెంబర్ కనుక ఎంటర్ చేస్తే ఆధార్ కార్డుకు లింక్ అయినటువంటి ఫోన్ నెంబర్కు ఓటీపీ వస్తుంది. మరి ఆ ఓటీపీ ఎంటర్ చేస్తే కనుక మీకు ఈకేవైసీ పూర్తి అయిపోతుంది అనమాట. చాలా సింపుల్గా చేసుకోవచ్చు మీరు మీ ఫోన్లో. ఒకవేళ అలా మాకు తెలియదు అనుకుంటే మీరు మీ సేవా కేంద్రానికి వెళ్ళి కూడా ఈకేవైసీ అనేది పూర్తి చేయొచ్చు. మరి ఈ విధంగా మీరు చేసుకుంటేనే మీకు ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన మనకు డబ్బులు అయితే రావడం అయితే జరుగుతుందన్నమాట. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఈ పీఎం కిసాన్ డబ్బులు తీసుకోవాలంటే తప్పకుండా మీరు ఎలా చేసి డబ్బులు అయితే తీసుకోవాల్సి ఉంటుంది. మరి ఇప్పటికే అర్హత అర్హత ఉన్నటువంటి రైతులకు పంతొమ్మిది విడతల వరకు కూడా డబ్బులు అయితే జమ అయ్యాయి. కాబట్టి మరి ప్రతి రైతు కూడా మరి ఇరవై విడత డబ్బులు జమ చేసుకోవడానికి ఇరవై విడత డబ్బులు ప్రభుత్వం విడుదల చేస్తుంది. కాబట్టి ఇరవై విడత డబ్బులకు డబ్బులు అయితే మీకు రాబోతూ ఉన్నాయి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకొని దాని ప్రకారం మీరు ముందుకైతే వెళ్ళాల్సి ఉంటుంది. మరి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అందించేటువంటి ఈ సాయాన్ని మీకు ఎప్పటికైనా కూడా రావాలి అంటే మీరు తప్పనిసరిగా ఈ విధంగా మీరు చేసుకుంటే కనుక మీరు తప్పకుండా ఈ యొక్క అప్డేట్స్ అన్నీ కూడా మీరు ఎప్పటికప్పుడు తెలుసుకుని దాని ప్రకారం కనుక మీరు ముందుకెళ్తే మీకు కేంద్ర ప్రభుత్వం అందించేటువంటి పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం అయితే నేరుగా రైతులకైతే వచ్చేయడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఇలా చేసి ఈ యొక్క పీఎం కిసాన్ సాయాన్ని అయితే పొందండి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే మీకు ఎప్పటికప్పుడు సాయం అయితే అందిస్తూ ఉంటాయి. మరి ఇప్పటికే రైతులు చాలామంది ఇంకా అప్లై చేసుకున్నటువంటి వారు ఉన్నారని చెప్పి కేంద్ర ప్రభుత్వం అయితే గుర్తించింది. మరి ఎవరైతే ఈ పీఎం కిసాన్ కింద అప్లై చేసుకున్నటువంటి వారు ఉన్నారో వారు తప్పనిసరిగా మీ యొక్క one B xerox, Aadhaar card xerox, bank account జిరాక్స్తో మీరు పీఎం కిసాన్కి అప్లై చేసుకోవాలి. మరి పీఎం కిసాన్కి అప్లై చేసుకుంటే మీ అర్హతలను బట్టి మీకు పీఎం కిసాన్ ఇరవై విడత డబ్బులు అయితే రావడం జరుగుతుందన్నమాట. మరి రైతులు ఎవరు కూడా అశ్రద్ధ చేయొద్దు, రైతులు తప్పకుండా సిద్ధంగా ఉండండి. పీఎం కిసాన్ సమ్మాన్ నిధి సాయం అయితే అందుతూ ఉంది మీకు. తప్పకుండా మీకు ఈ యొక్క పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా డబ్బులు అయితే నేరుగా వచ్చేయడం జరుగుతుంది. కాబట్టి ప్రతి రైతు కూడా సిద్ధంగా ఉండి దాని ప్రకారం మీరు గనుక చేసుకుంటే, ఇలా చేసుకుంటే మీకు తప్పకుండా ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు అయితే వస్తాయన్నమాట. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా రెడీగా ఉండండి. ఈ యొక్క కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అందించేటువంటి ఈ పథకం ద్వారా రైతులు మేలు పొందాలనుకుంటే మీరు ఇలా చేస్తే కనుక మీరు ఎప్పటికప్పుడు సాయాన్ని అయితే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం నుంచి తీసుకుంటూ ఉండొచ్చు. అర్హుల లిస్ట్ కూడా విడుదలవుతుంది ఈ నెల చివరిలో. మరి అర్హుల లిస్టులో కూడా మీరు పేరు చెక్ చేసుకోవాలి. నేరుగా మీరు పీఎం కిసాన్ వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి ఈకేవైసీ అంటే ఈకేవైసీ అయిపోయింది, మరి అర్హుల లిస్టులో బెనిఫిషరీ స్టేటస్ అని వస్తుంది. బెనిఫిషరీ స్టేటస్ పైన క్లిక్ చేసి మీరు ఈ బెనిఫిషరీ లిస్టులో మీ పేరు ఉందా లేదా అనేది మీరు చెక్ చేసుకోవాల్సి ఉంటుంది. మరి మీరు అలా చెక్ చేసుకుంటే మీకు తప్పకుండా ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు అయితే రాబోతుంది. మరి ఎవరైతే రైతులు ఉంటారో వారందరూ కూడా తప్పనిసరిగా ఇలా చేసి ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అందించేటువంటి సాయాన్ని అయితే పొందండి. మరి రాష్ట్ర ప్రభుత్వం కూడా మీకు
పీఎం కిసాన్ డబ్బులే కాకుండా మీకు సబ్సిడీ ఎరువులు కానీ, కేంద్ర ప్రభుత్వం తరపున ఇన్సూరెన్స్ కానీ ఇవన్నీ కూడా మీకు కేంద్ర ప్రభుత్వం అయితే అందజేస్తుంది. కాబట్టి మీరు రెడీగా ఉండి ఈ యొక్క పీఎం కిసాన్ సాయాన్ని అయితే పొందండి.
ఇక తప్పకుండా ఈ విధంగా ఉన్నటువంటి మనకు రైతు గుర్తింపు కార్డు, ఈ రైతు గుర్తింపు కార్డు ద్వారా ఏంటంటే రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారిలో ఎవరు నిజమైన అర్హులు, ఎవరు నిజంగా అర్హులు కాదు, అర్హులు కాని వారందరినీ కూడా తొలగించాలని నిర్ణయం తీసుకుని దాదాపు మన రెండు తెలుగు రాష్ట్రాల్లో కోటికి పైగా పీఎం కిసాన్ డబ్బులు అందుతూ ఉంటే ఇందులో మనకు రెండు నుంచి మూడు లక్షల మంది అర్హత లేనటువంటి రైతులు ఉన్నారని, అంటే వారికి అర్హత లేదు పూర్తిగా డబ్బులు తీసుకోవడానికి, అంటే భూమి లేకపోయినా కూడా భూమి ఉన్నట్టు వారు పీఎం కిసాన్ మరియు ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వాలు అందించేటువంటి పథకాలు పొందుతున్నారని అటువంటి వారందరినీ కూడా గుర్తించామని ఇప్పటికే మనకు కేంద్ర ప్రభుత్వం మనకు గుర్తించి మనకు వ్యవసాయ శాఖ మంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్ గారు అయితే మనకు చెప్పారనమాట ఆయన పార్లమెంట్ అసెంబ్లీలో. మరి ఆయన ఏం చెప్పారంటే ఇప్పటికే దాదాపు నాలుగు వందల పదహారు కోట్ల రూపాయలు మేము రికవరీ చేశాం. ఇక ఎవరైతే మనకు రైతులు అర్హత లేకుండా ఇక పీఎం కిసాన్ తీసుకున్నారో, అంటే ప్రభుత్వ ఉద్యోగులు కానీ, ఆదాయ పన్ను చెల్లించేవారు కానీ, అలాగే మనకు భూమి ఎక్కువగా ఉన్నవారు కానీ, ఇలాంటి వారందరినీ కూడా మేము గుర్తించాం. మరి అటువంటి వారి దగ్గర నుంచి ఇప్పటికే నాలుగు వందల పదహారు కోట్ల రూపాయలను రికవరీ చేశాం. మరి మిగిలినటువంటి వారి వారి నుంచి కూడా వారికి నోటీసులు అందిస్తాం ముందుగా. మరి వారు స్పందించకపోతే కనుక వారి నుంచి డబ్బులు మనం తిరిగి కట్టించుకుంటామని చెప్పి మరొకసారి గుర్తు చేశారనమాట. చాలా కాబట్టి ఈ పీఎం కిసాన్ డబ్బులు అనేది చాలా ఇంపార్టెంట్, చాలా క్రిటికల్ కూడా. ఎందుకంటే మనకు ఇక్కడ ఏదైనా తప్పు చేసి మనం కనుక డబ్బులు తీసుకుంటే తిరిగి మళ్ళీ కూడా ప్రభుత్వానికి మనం ఎంత డబ్బు తీసుకున్నాం అంత డబ్బును కూడా ఇక్కడ చెల్లించాల్సి ఉంటుందన్నమాట. కాబట్టి చాలా ఇంపార్టెంట్ ఇది ఈ పీఎం కిసాన్కి సంబంధించి. మీరు ఎవరైనా సరే ఈ పీఎం కిసాన్కి అర్హత లేకుండా కనుక మీరు అప్లై చేసుకుని పీఎం కిసాన్ పొందుతూ ఉంటే మీరు స్వచ్ఛందంగా వైదొలగాలని చెప్పి కూడా ఇక్కడ కేంద్ర ప్రభుత్వం అయితే
ఆదేశాలు జారీ చేసిందనమాట. చాలా ఇంపార్టెంట్ అప్డేట్ ఇది. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ పీఎం కిసాన్తో మనకు డబ్బులు లబ్ధి పొందుతున్నారంటే మీకు అర్హత ఉండాలి, లేకపోతే మీకు డబ్బులు వచ్చే అవకాశం లేదు. అలాగే ఇక్కడ మరికొన్ని అప్డేట్స్ అయితే తీసుకొచ్చింది కేంద్ర ప్రభుత్వం. ఏం చేసిందంటే ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా మనకు ఇక్కడ మరొక అప్డేట్ అయితే తీసుకొచ్చింది. ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులంతా కూడా మీరు తప్పకుండా ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవడమే కాకుండా కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి కిసాన్ క్రెడిట్ కార్డును అంటే రైతు గుర్తింపు కార్డును కూడా మీరు తీసుకోవాల్సి ఉంటుంది. మరి రైతు గుర్తింపు కార్డు ఉంటేనే రాబోయే రోజుల్లో పీఎం కిసాన్ కానీ, అలాగే అన్నదాత సుఖీభవ కానీ, పీఎం కిసాన్తో రైతు భరోసా కానీ ఇవన్నీ కూడా ఇస్తామని చెప్తున్నారు. అంటే ఇక్కడ మన రెండు తెలుగు రాష్ట్రాలు ఏం చేస్తున్నాయంటే ఆంధ్రప్రదేశ్లో ఉన్న రైతులకైతే అన్నదాత సుఖీభవ పథకం ద్వారా సంవత్సరానికి పద్నాలుగు వేల రూపాయలు ఇస్తున్నారు. మరి ఇక్కడ రైతు భరోసా ద్వారా తెలంగాణలో ఉన్న రైతులకు ఎకరానికి ఆరు వేల రూపాయలు ఇస్తున్నారు. పది ఎకరాల వరకు కూడా మనకు కట్ ఆఫ్ అనేది పెట్టి పది ఎకరాలకు మనకు దాదాపు అరవై వేల రూపాయల వరకు కూడా రైతులకైతే జమ చేస్తూ ఉన్నారనమాట. మరి ఈ విధంగా డబ్బులు అయితే మనకు జమ కానున్నటువంటి నేపథ్యంలో రైతులంతా కూడా మీరు రెడీగా ఉండాలి. ఏది మనకు ఏ అప్డేటు మీరు అంటే ఏది ఇబ్బంది లేకుండా మీరు తీసుకోవడానికి రెడీగా ఉండాలి. మీరు రెడీగా ఉండి ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందొచ్చు అనమాట. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఎవరైతే రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు అందించేటువంటి సాయాన్ని మీరు పొందాలి అనుకుంటున్నారో మీరు తప్పనిసరిగా ఈకేవైసీ చేసుకోవడం కానీ, ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవడం కానీ ఇవన్నీ కూడా మీరు చేయాలి. అలాగే ముఖ్యంగా మీరు ఈ రైతు గుర్తింపు కార్డుకు అప్లై చేసుకోండి. కేంద్ర ప్రభుత్వం చాలా ప్రతిష్టాత్మకంగా బోగస్ రైతులందరినీ కూడా ఏరివేయడానికి, బోగస్ రైతులందరినీ కూడా తొలగించి నిజమైన అర్హులకు న్యాయం చేయడానికి ఈ యొక్క రైతు గుర్తింపు కార్డును అయితే తీసుకురావడం జరిగింది. మరి రైతు గుర్తింపు కార్డుకు ఎలా అప్లై చేసుకోవాలంటే ఖచ్చితంగా మీ యొక్క one B xerox, Aadhaar card xerox, మనకు ఫోన్ నెంబర్ ఉంటే చాలు, మీరు ఈ రైతు గుర్తింపు కార్డుకు అప్లై చేసుకోవచ్చు. మీరు ఈ విధంగా కనుక అప్లై చేసుకుంటే మీకు తప్పనిసరిగా ఈ రైతు గుర్తింపు కార్డు ద్వారా మీకు డబ్బులు అయితే చాలా ఈజీగా వచ్చేయడం జరుగుతుందన్నమాట. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి.
తెలంగాణలో ఉన్నటువంటి రైతులైతే మీ సేవా కేంద్రాలు కానీ లేకపోతే ఏఈఓ గారిని కానీ కలిసి ఈ యొక్క డబ్బులు ఎందుకు పడలేదనే విషయాన్ని మీరు కనుక్కొని దాని ప్రకారం మీరు తెలుసుకోవచ్చు అనమాట. మరి ఈ యొక్క లబ్ధిదారుల జాబితాలో కూడా మీరు పేర్లు చెక్ చేసుకోవాలి. మరి వచ్చే నెలలోనే ఏప్రిల్ లేదా మే నెలలో మీకు పీఎం కిసాన్ డబ్బులు అయితే రాబోతుంది.